చూడండి, బీబీ ఆయమ్మ గారు ఉన్నారు నా పక్కన. ఆవిడ ఎలా చేస్తున్నారు ఏంటనేది చెప్తారు, చూడండి, వినండి.
హాయ్ లీడర్స్, నా పేరు బేబీ. నేను చదువుకున్న సెకండ్ క్లాస్. ఇందులోకి రాకముందుకు స్కూల్ ఆయమ్మ. మూడు వేల నుంచి మొదలు పెడితే ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. గ్రేట్ ఆపర్చునిటీ కల్పించింది విఎంసీఎం పాండే సార్. ఒక మీటింగ్కి వచ్చిన, మీటింగ్ వస్తే ప్రొడక్ట్ వాడుకుంటే హెల్త్ వస్తున్నారు. ప్రొడక్ట్ వాడుకున్న హెల్త్ వచ్చింది. ఆ హెల్త్ ఆల్రెడీ ఏదైనా మంచిగా ఉన్న విషయం వేరే వాళ్ళకి షేర్ చేసే అలవాటు ప్రతి ఒక్కరికి ఉంది. అది షేర్ చేసినా షేర్ చేసినాక నాకు తెలియకుండానే నా కింద నూట ఎనభై మంది దగ్గర ఏడు వేలు వచ్చింది. ఏడు వేలు ఎలా వచ్చింది? స్కూల్కి నేను ఉదయం పోయి సాయంత్రం వరకు చేసి ఎనిమిది వేలు, బస్ పాస్ వెయ్యి రూపాయలు, ఏడు వేలు. ఇక్కడ ఓన్లీ షాప్ చేంజ్ చేసిన, ఏం చేసిన కిరాణా షాప్ ఏందో వెస్టేజ్కి మార్చిన, అగ్రికల్చర్ ఏందో ఫర్టిలైజర్ ఏందో ఇక్కడికి మార్చిన, మెడికల్ షాప్ ఏందో ఇక్కడికి, beauty parlour, only shop change చేసి ఇలా వస్తుంది అని అంటూ కొన్ని కొన్ని మీటింగ్స్ ట్రైనింగ్స్ అటెండ్ అవుతూ మెల్లమెల్లగా టీం తయారు చేసుకొని ఇప్పుడు నాకు ఒక నెలకి నాకు ఇందులో మెయిన్ కనెక్ట్ అయి నిలవడానికి అన్న రీజన్ త్రీ జనరేషన్. ఒక మూడు సంవత్సరాలు పట్టుకుంటే నువ్వు లేకపోతే నీ భార్యకు వస్తే, నీ భార్య లేకపోతే నీ పిల్లలకు వస్తాయి అన్నారు. అలాంటిది భూమి మీద ఇంకేమైనా ఉందా? లేదు. నేను లేకపోయినా నా పిల్లలు కావాలి, ఇప్పుడు ఉంది, ఇప్పుడున్న వాటి చేస్తాను, లేకపోతే నా పిల్లలు ఏంటి అని ఇందులో ఎక్కువ మోర్ మీటింగ్స్ అటెండ్ అయితే నాకున్న పరిచయాన్ని పరిచయం చేస్తూ ఇప్పుడు నాకు ఒక నెలకి నాలుగు లక్షల తొంభై ఐదు వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు తీసుకుంటున్నా. ఎవరైతే వీడియో పంపిస్తుర్రో ఇదేంటి ఒక చదువు లేకుండా చేసిరంటే నా వల్ల అయినప్పుడు మీ వల్ల ఎందుకు కాదు? అది ట్రావెల్ ఫండ్ మూడు తరాల వరకు వస్తుంది, కార్ ఫండ్ మూడు తరాల వరకు వస్తుంది, హౌస్ ఫండ్ మూడు తరాల వరకు, ఫారెన్ ట్రిప్ థైలాండ్ వెళ్ళినా, దుబాయ్ వెళ్ళినా, క్రూజ్ వెళ్ళినా కోటి రూపాయలు సంపాదించిన నా అండర్ లక్ష లీటర్ తయారు చేసుకుంటూ డిసెంబర్ నా అండర్లో వందరికి యాభై మందికి లక్షలు ఇప్పిస్తూ నేను పది లక్షలు తీసుకుంటున్నా. ఎవరైతే వీడియో పంపిస్తుర్రో ఇదేంటో తెలుసుకోండి, కాల్ చేయండి. Thank you, wish you.
Super madam, super. చూసారు.